కృష్ణా డెంటా క్యూర్ అడ్వాన్స్ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ దేవీ చౌక్లో రన్ చేస్తున్నాము. రాజమండ్రి మరియు పరిసర ప్రాంత ప్రజలకు దంత వైద్య రంగంలో విశిష్ట సేవలు అందిస్తూ, అంచెలంచెలుగా, దశల వారుగా అప్పుడు పరిస్థితికి తగ్గ ఎక్విప్మెంట్ని ప్రొక్యూర్ చేసుకుంటా, దంత వైద్య రంగంలో ఉన్న లేటెస్ట్ సర్వీసెస్ అన్నీ రాజమండ్రి మరియు రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకు 26 సంవత్సరాలుగా మేము అందజేస్తూనే ఉన్నాము. అలాగే ఇవాళ మేము ఇంకా మరింత లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి టూత్ యూనివర్స్ అనే ఒక అధునాతన వింగ్ని స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఒక ప్రీమియం వింగ్. దీంట్లో అనేక రకాల అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఎత్తు వంకర పళ్ళు సరి చేయించుకోవాలంటే అందరికీ బ్రేసెస్ కావాలి. ఎటువంటి క్లిప్పు వైరు లేకుండా వాళ్ళ వంకర పళ్ళని సరిచేయడానికి ఎలైనర్స్ కానీ, అలాగే ఇంప్లాంట్స్, అత్యాధునికమైన టీత్ రీప్లేస్మెంట్ చేయడానికి ఇంప్లాంట్స్ కానీ, అట్ the same time యూజువల్గా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత క్రౌన్ వేసుకోవడానికి ఒక క్యాప్ వేయాలంటే 5-6 రోజులు పడుతూ ఉంటుంది. ఇప్పుడు కేవలం 2 గంటల వ్యవధిలోనే నాణ్యమైన క్రౌన్ రెడీ చేసి పేషెంట్ ఫిక్స్ చేసే అంత అధునాతన టెక్నాలజీని ఇక్కడ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా మరింత ఆధునికమైన treatments like digital smile designing, అంటే ఒక పేషెంట్ వాళ్ళ స్మైల్ బాగోకపోతే మాడిఫై చేయాలంటే ముందుగానే వాళ్ళకి మేము చేయగలిగే స్మైల్ని ముందుగానే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చూపించి, అది వాళ్ళకి నచ్చితే దాన్ని బేస్ చేసుకుని చేసే వైద్య శాస్త్రాన్ని కూడా, ఆ టెక్నాలజీని కూడా ఇక్కడ మేము వాడుతున్నాము. సో మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కృష్ణా డెంటా క్యూర్లో ఇన్కార్పొరేట్ చేసే దాన్ని మరింత అడ్వాన్స్డ్గా ఇచ్చేలాగా టూత్ యూనివర్స్లో ఇవన్నీ ప్రవేశపెట్టి సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాన్ని ప్రారంభిస్తున్నాం. డెంటిస్ట్రీలో ఎవరికైనా సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ కావాలంటే అన్ని రకాలు ఒకే చోట అందుబాటులో ఉండేలాగా తీసుకొస్తున్నాము. అలాగే కాన్షియస్ సెడేషన్, యూజువల్గా ఒక పన్ను తీయించుకోవాలంటే అందరికీ ఉండే భయము ఇంజెక్షన్. అలాంటి ఇంజెక్షన్ ప్రిక్ పెయిన్ కూడా లేకుండా ఉండేలాగా వాళ్ళకి నైట్రస్ ఆక్సైడ్ సెడేషన్ ఇచ్చి ఎటువంటి నొప్పి తెలియకుండా ఉండేలాగా పన్ను తీసే అంత ఆధునిక టెక్నాలజీని ఈ విభాగంలో మేము స్టార్ట్ చేసాము. ఈ సందర్భంగా ఈ ఫెసిలిటీస్ అన్నీ లాంచ్ చేస్తున్నామని ప్రజలందరికీ తెలియజేయాలనుకుంటున్నాము ఈ సందర్భంగా. Thank you so much.
Sir, ఇప్పుడు ఈ Type east and వెస్ట్లో ఎక్కడైనా ఉందా?
Thank you.
మన స్టేట్లో ఎక్కడెక్కడ ఉంది?
సార్, కరెక్ట్గా చెప్పాలంటే ఒక్కొక్క స్పెషాలిటీ, ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క స్పెషాలిటీ వాళ్ళ వాళ్ళ హాస్పిటల్లో మెయింటైన్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ స్పెషలిస్ట్ని బట్టి. బట్ నేను మొత్తం అన్నీ ఒకే చోట ఉండేలా తీసుకొచ్చాను. This wing will be the first time ever in the state of Andhra Pradesh. ఇలాంటిది ఇంతకు ముందర ఎక్కడా లేదు. నాకు తెలిసి హైదరాబాద్లో కూడా డెఫినెట్లీ ఉండి ఉండదు. అది నేను నా ప్యాషన్ కొద్దీ నేను రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకు మరింత మెరుగైన సర్వీసెస్ వాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్లకుండా ఇక్కడే అందుబాటులోకి తీసుకొచ్చేలాగా చూశాను.
ఈ ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే డెంటల్ సర్వీసెస్ ఏమున్నాయి సార్?
సార్, అన్ఫార్చునేట్లీ ఇంకా మన దేశంలో ఆరోగ్యశ్రీలోకి డెంటల్ కవర్ అవ్వలేదు. సో అది అందుబాటులో లేదండి.
అంటే దాని గురించి అప్లై చేశారా? ఇవ్వమని.
అది గవర్నమెంట్ తో కూడుకున్న పని, మా పరిధిలో లేదు. బట్ మాకు ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రం మాది ఎన్పానల్డ్ హాస్పిటల్. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ గత 10 ఏళ్ళగా మా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి వీలైనంత అత్యంత మెరుగైన వైద్యం, దంత వైద్యం మేము గత 10 సంవత్సరాలు బట్టి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం ఆల్రెడీ.
డెంటల్ అనేది ఇప్పుడు చాలా కాస్ట్లీ వైద్య అన్న తరహాలో అయిపోయింది.
అవునండి.
ఈ పరిస్థితుల్లో మీరు ఈఎంఐ సౌకర్యం కానీ ఇలాంటివన్నీ ఇస్తున్నారా పేషెంట్స్?
సార్, మాకు ఎస్, మీరు అన్నట్టు డెంటిస్ట్రీ is expensive. మన కంట్రీలో కాదు, బయట ఇంకా ఎక్స్పెన్సివ్.
మెటీరియల్స్ అన్ని పెరిగిపోయాయి కాబట్టి.
చాలామంది యాక్చువల్గా ఇప్పుడు కూడా మేము ఇక్కడ వాడిన ప్రతిదీ వేరే వేరే కంట్రీ నుంచి తీసుకొచ్చిన ఎక్విప్మెంటే. సో బయట కంట్రీస్ నుంచి కూడా ఇండియాకు వచ్చి డెంటల్ ట్రీట్మెంట్స్ చేయించుకుని వెళ్ళే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు Indian standards last decade or 5 ఇయర్స్లో చాలా పెరిగిపోయింది. ఇప్పుడు బయట కంట్రీస్లో ఉన్న నాణ్యమైన వైద్యం మనకి చక్కగా ఇక్కడే అందుబాటులో ఉంటుంది. సో బయట కంట్రీస్ నుంచి కూడా చాలామంది వచ్చి మా సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. నాదని కాదు, మా కొలీగ్స్ చాలామంది సర్వీసెస్ ఇప్పుడు యూటిలైజ్ చేసుకుంటున్నారు, because వాళ్ళు అక్కడ కాస్ట్ మీట్ అవ్వలేక.
సో
అలాగే ఇక్కడ మేము కూడా వీలైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండేలాగే చూసుకుంటాం.
అంటే నేను అన్నది ఇప్పుడు మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కూడా అందుబాటులో ఉండేలాగా వాళ్ళకి వాయిదాల పద్ధతిలో ట్రీట్మెంట్ చేయించుకునే విధానం ఉందంటారు.
ఎస్ సార్. మాకు ఇప్పుడు సపోజ్ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ చేయాలనుకోండి, క్లిప్ ట్రీట్మెంట్ చేయాలంటే సుమారుగా 1.5 నుంచి 2 సంవత్సరాలు ఒక పేషెంట్ చూడాలి. సో అది కొంచెం ఖర్చుతో కూడుకున్న విభాగం కూడా. అవి కూడా మేము మా పేషెంట్స్కి ఈఎంఐ విభాగంలో, ఈఎంఐ విధానంలో ఇచ్చి, వాళ్ళు అంచెలంచెలుగా వన్ ఇయర్లో, 1.5 ఇయర్లో వాళ్ళు పే చేసుకుని వాళ్ళ ట్రీట్మెంట్ని, అంటే లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ని ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా చేసే ఇది మేము ఎప్పటి నుంచో చేసాం. ఇది కాక మాకు బజాజ్ ఫైనాన్స్ వాళ్ళతో టైఅప్ ఉంది. ఎవరికైనా అలాంటి ఫైనాన్స్ ఫెసిలిటీస్ కావాలన్నా బజాజ్ వాళ్ళు స్పాన్సర్ చేసి చేస్తున్నారు. అలాంటి ఫెసిలిటీ కూడా మా హాస్పిటల్లో మా పేషెంట్స్కి, మీరు అన్నట్టు మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉండడానికి ఆ ఫెసిలిటీస్ కూడా చూసాం. దాంతోపాటు వీలైనంత వరకు మా ప్రైసింగ్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేలాగే మేము ఎప్పుడూ చూస్తున్నాము, చూస్తాం కూడా.
అంటే అన్ని వర్గాల వాళ్ళకి అత్యున్నత వైద్యం డెంటల్ పరంగా అందుబాటులో ఈ సౌకర్యాలతో ఉందంట.
ఖచ్చితంగా ఉందండి.
చెప్పండి.
ఖచ్చితంగా అందరికీ అందుబాటు ధరలోనే ఉండడానికి ప్రతి డెంటిస్ట్ ప్రయత్నం చేస్తారండి. మేమని కాదు, ఎవరివైనా అదే ప్రయత్నం చేస్తాం. Because మాకు వేరేది రాదు. మాకు వచ్చిన వృత్తి ఇదే. ఇక్కడ పేషెంట్స్ని మేము ట్రీట్ చేయాల్సి వస్తుంది. సో ఎవరికి పరిస్థితికి తగ్గట్టు వాళ్ళు మా పేషెంట్స్కి వీలైనంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటు ధరలోనే వైద్యం చేయడానికి మా ప్రయత్నం ఉంటుంది. అందుకనే డిఫరెంట్ లెవెల్ ఆఫ్ సెగ్మెంట్స్ని స్టార్ట్ చేసాము. ఇప్పుడు పేషెంట్ చూస్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఎక్కడ ఏం కావాలి అనేది చూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నా కన్సల్టేషన్ 300 రూపీస్, పైన కన్సల్టేషన్ కావాలి అంటే 500 రూపీస్. బట్ ఫాస్ట్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది, వెంటనే చూడడానికి ఉంటుంది, 10 మినిట్స్లో కన్సల్టేషన్ అయిపోతుంది. 5 డేస్ 6 డేస్ పెట్టే క్రౌన్ని మేము 2 అవర్స్లో చేసేయగలుగుతున్నాము. ఇలాంటి అడ్వాన్స్ ఫీచర్స్ కావాల్సిన వాళ్ళు పైన అయితే ఫస్ట్ ఫ్లోర్లో మా జనరల్ సర్వీసెస్ అన్నీ ఆల్రెడీ అవైలబిలిటీలోనే ఉన్నాయి.
కృష్ణా డెంటల్ క్యూర్లో ఉన్న ప్రత్యేక విభాగాలు ఏమేమి విభాగాలు ఉన్నాయండి వాళ్ళకి సంబంధించి?
సార్, డెంటిస్టులు అంటే దంతవైద్య విభాగంలో ఉండే ప్రతి ట్రీట్మెంట్ ఇప్పుడు కృష్ణా డెంటా cure advance super speciality dental hospital provide చేస్తూ ఉంది.
అవి ఏ విభాగాలు?
అది ఆర్థోడాంటిక్స్ అవ్వచ్చు, అంటే ఎత్తు వంకరపల్లి సరిచేయ ట్రీట్మెంట్ అవ్వచ్చు, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అవ్వచ్చు, advanced microscopic root canal treatment అవ్వచ్చు, లేజర్స్ అవ్వచ్చు, అలాగే డయాగ్నోసిస్కి వాడే ఓపీజీ, సిబిసిటీ వంటి అత్యాధునిక ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్స్కి వాడే equipment, intraoral scanners, digital X-rays, what not, everything డెంటిస్ట్రీలో available ఉన్న ఎవ్రీథింగ్ ఇప్పుడు మేము కృష్ణా డెంటా క్యూర్లో ఆల్రెడీ అవైలబిలిటీ ఉంచాం. ఇప్పుడు ఇంకా అడ్వాన్స్మెంట్లో తీసుకొచ్చాము. అదే.